హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అసలు డబ్బులే లేనప్పుడు డబ్బుని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. కాబట్టి ఈరోజు మన టాపిక్ ఏంటంటే డబ్బులే లేనప్పుడు డబ్బులని ఎలా సేవ్ చేయాలి అనేది ఒకసారి చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్లో ఐడియాస్ బాగుంటున్నాయి, మనీ పరంగా కావచ్చు, గోల్డ్ పరంగా కావచ్చు, ఎలా అయినా సరే ఐడియాస్ బాగుంటున్నాయి, మీ అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. డబ్బులే లేనప్పుడు డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. అలానే సలహాలు చెప్పడం ఈజీనే కానీ పాటించడమే కొంచెం కష్టము అని చెప్పేసి అన్నారు కదండి. నేను సలహాలు చెప్పట్లేదండి, జస్ట్ ఐడియాస్ రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను అంతే. ఎందుకంటే ఈ రోజుల్లో మేము ఈ చీరలు కొనుక్కున్నాము, ఈ నగలు కొనుక్కున్నాము, లేదంటే ఈ కుక్వేర్ తీసుకున్నాము, ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాము, పలానా చోట రెస్టారెంట్ బాగుంది, పలానా షాపింగ్ మాల్ బాగుంది, ఒక షాపింగ్ మాల్లో 1+1 శారీస్ ఆఫర్స్లో ఉన్నాయి, కుక్వేర్స్ అయితే చాలా బాగున్నాయి, తక్కువ రేటుకు వస్తున్నాయి అని చెప్పేసి ఇలా రకరకాలుగా చాలామంది వీడియోస్ చేస్తూనే ఉన్నారు కదండి. అవన్నీ కూడా మనము కొనేసుకుంటున్నామా అండి? లేదు కదా. మనకి నచ్చి మన దగ్గర మనీ ఉన్నప్పుడు ఆఫర్స్ బాగున్నాయి, బాగా నచ్చుతున్నాయి అని చెప్పేసి అనుకున్నప్పుడే కదండి మనము వెళ్ళి ఆ శారీస్ తీసుకున్నా, లేదంటే ఆ ఆఫర్స్ పరంగా ఉదాహరణకండి ఆ కుక్వేర్ తీసుకున్న ఏదో ఒకటి మనకు నచ్చింది తీసుకుంటున్నాము, లేదా వీడియోస్ చూసేసి మామూలుగా నచ్చితే ఒక లైక్ ఇవ్వటమో లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటమో ఏదో ఒకటి చేసి ఊరుకుంటున్నాము, అంతే కదండి. అలానే ఈ ఐడియాస్ కూడానండి. ఇప్పుడు చాలామంది రీయూజ్ ఐడియాస్ ఇస్తూ ఉంటారు. అంటే మనకి పనికిరాని వస్తువులతోనే పనికొచ్చే వస్తువులుగా మార్చుకోవడం ఎలా, హోమ్ డెకర్ ఐటమ్స్ తయారు చేసుకోవడం ఎలా, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాము. ఇంకొంతమంది అయితే ట్రై చేస్తూ ఉంటాం కదండి. అలాగే నేను ఎంచుకున్న కంటెంట్ కూడా మనీ సేవింగ్ కంటెంట్ అండి. డబ్బులే లేనప్పుడు మనీ సేవింగ్స్ గురించి వెతుక్కునే కన్నా డబ్బులు ఉన్నప్పుడు కొంచెం సేవ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం డబ్బులు లేనప్పుడు డబ్బులు ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసే క్వశ్చనే రాదు కదా. కాబట్టి నేను ఎంచుకున్న కంటెంట్ మనీ సేవింగ్ కంటెంట్ అండి. కాబట్టి ఈ ఛానల్లో ఎక్కువగా మనీ సేవింగ్, అలానే గోల్డ్ సేవింగ్స్, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ రూపంలోనే ఉంటాయండి. మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వారికి అందరికీ అది తెలిసే ఉంటుంది కదా. కాబట్టి నేనైతే సలహాలు ఏమీ ఇవ్వట్లేదండి. నాకు వచ్చిన ఐడియాస్ని మనీ సేవింగ్ చేయడానికి ఎలా యూజ్ చేయొచ్చు అనేదే మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను సలహాలు చెప్పడమే కాదండి, చాలా వరకు పాటిస్తూ ఉంటాను కూడా. నా వీడియోస్ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. నేను వారికి ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదండి. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే డబ్బులే లేనప్పుడు ఎలా డబ్బులు సేవ్ చేయాలి అని కదండి. డబ్బులే కాదండి, మన దగ్గర డబ్బులు లేనప్పుడు కానీ, ఏదైనా వస్తువు లేనప్పుడు కానీ, మనుషులు లేనప్పుడు కానీ అప్పుడు మాత్రమే వాటి విలువ తెలుస్తుంది. ఎవరికైనా అంతేనండి. ఏ వస్తువైనా పోయినప్పుడే కదండి ఆ వస్తువు తెలుస్తుంది. అలానే మనుషులైనా సరే డబ్బులైనా సరేనండి. డబ్బులు మంచిగా ఆదాయం అంటే ఒక ఉద్యోగం ఉండి మంచిగా ఆదాయం వస్తున్నప్పుడు కానీ, లేదా ఒక చిన్న పని ఉండి ఆ పని ద్వారా ఏదైనా ఆదాయం వస్తున్నప్పుడు కానీ మనకి డబ్బులు విలువ అస్సలు తెలియదండి. బై మిస్టేక్ ఎప్పుడైనా జాబ్ పోయినప్పుడు, లేదా మనం చేస్తున్న పనికి వాల్యూ తగ్గినప్పుడు, లేదా పని తగ్గినప్పుడు మాత్రమే మనకి డబ్బుల విలువ అనేది తెలుస్తుంది. అలానే వస్తువుల విలువ కూడా అంతే కదండి. ఇప్పుడు మన దగ్గర మంచి ఫోన్ ఉందండి, అది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా పగిలిపోతేనే కదండి ఆ ఫోన్ విలువ తెలుస్తుంది. ఒక్కొక్కసారి బై మిస్టేక్ కింద పడిపోయినా దానికి ఏమీ కాదు. అలాంటప్పుడు అమ్మయ్య ఏమీ కాలేదు అని చెప్పేసి అనుకుంటాం. ఒకసారి ఏదైనా పగిలి ఫోన్ ఏమైనా పోయిందంటే అప్పుడు మనకు ఆ ఫోన్ విలువ తెలుస్తుంది. ఇక్కడ నేను ఫోన్ అనేది ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నాను. అలానే మనుషుల విలువ కూడానండి. మనుషులు మంచిగా ఉన్నప్పుడు మనం మాట్లాడము, ఈగోలకి పంతాలకి పోతూ ఉంటాము. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ జ్ఞాపకాలతోనే బ్రతుకుతూ ఉంటామండి. సరే, మన టాపిక్ వచ్చేసి మనీ కంటెంట్ కాబట్టి మనీ గురించే మాట్లాడుకుందాము. మనుషుల గురించే వస్తువుల గురించి ఇప్పుడైతే ప్రస్తావించట్లేదు. డబ్బండి. డబ్బు లేనప్పుడు బాధపడే కంటే ఉన్నప్పుడే సేవ్ చేయడం మంచిది కదండి. కనీసం మనకి 100 రూపాయలు వస్తున్నప్పుడు 10 రూపాయలు సేవ్ చేయలేకపోవచ్చండి. కనీసం ఒక 5 రూపాయలైనా సేవ్ చేసుకోగలగాలి కదా. అప్పుడే మనకి డబ్బులు లేనప్పుడు డబ్బుని ఎలా సేవ్ చేయాలి అని ఆలోచన రాదు. నిజానికి డబ్బులే కాదండి, ప్రతిదాన్ని మనం సేవ్ చేసుకోవాల్సిందే ఈ రోజుల్లో. ఎందుకంటే పోటీ ప్రపంచం పెరిగిపోతూ ఉంటుంది కదండి. మనము ప్రతిదీ సేవ్ చేయాల్సిందేనండి. ఆరోగ్యంతో సహా మనమైతే సేవ్ చేసుకోవాల్సిందే. సరే, ఎలాంటి సేవింగ్స్ లేవు, ఇక నుండైనా సేవ్ చేయాలి, ఇక నుండైనా సేవింగ్స్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నప్పుడు అసలు ఎలా సేవ్ చేయాలో ఒకసారి చూద్దామండి. మన ఇంట్లో కుటుంబ పోషణ నిమిత్తము ఎవరో ఒకళ్ళు చిన్న పనో పెద్ద పనో కుటుంబానికి సరిపడా కుటుంబ అవసరాల నిమిత్తం ఎవరో ఒకళ్ళు పని అయితే చేస్తూ ఉంటారు కదా. మనము ఉదాహరణకండి, జస్ట్ ఇది ఉదాహరణకు మాత్రమే, కూరగాయలు తీసుకుందాము అనుకుందామండి. కూరగాయలకి ఒక 100 రూపాయలు పట్టుకెళ్ళాము అనుకుందామండి. ఆ రోజు మనకి కూరగాయల్లో ఒక 10 రూపాయలు మిగిలినాయి. సాధారణంగా ఆ 10 రూపాయలని మనం ఏదో ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. అంటే అలా ఖర్చు పెట్టకుండా ఒక చిన్న హుండీ, డిబ్బీ కానీ, లేదా పిడత అంటారు కదా, పిడతల్లో, మట్టి పిడతల్లో కానీ అవేమీ లేవనుకోండి, ఒక చిన్న డబ్బాలో కనీసము ఆ 10 రూపాయలు ఇంటికి రాగానే ఆ 10 రూపాయలు ఆ హుండీలో వేసేసుకున్నాం అనుకోండి. ఒక్కొక్కసారి ఏమంటే కర్రీ పాయింట్స్ దగ్గరికి వెళ్ళి కర్రీస్ గట్రా తెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదండి. 150 రూపాయలు పెట్టి తెచ్చుకునే కర్రీస్ని ఒక్కొక్కసారి 100 రూపాయలే పెట్టి తెచ్చుకుంటూ ఉంటారు. అంటే ఈరోజు మనకి ఈ కూరలు సరిపోతాయి అని తక్కువ తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇక్కడ కూడా నేను ఈ కర్రీస్ తెచ్చుకోవడం అనేది ఉదాహరణకు మాత్రమే చెప్తున్నానండి. అప్పుడు ఒక 50 రూపాయలు మిగులుతాయి కదా, ఆ 50 రూపాయలని కూడా ఇంటికి తెచ్చుకుని చక్కగా మీరు పెట్టుకున్నటువంటి ఆ మట్టి పిడతలోనో లేదా డిబ్బీలోనో హుండీలోనో డబ్బాలోనో ఎందులోకందులో చక్కగా వేసుకోవాలండి. లేదంటే ఒక పండగ వచ్చిందండి, లేదా పుట్టినరోజు వచ్చింది, లేదంటే ఏదైనా ఫంక్షన్ తగిలింది, అలాంటప్పుడు షాపింగ్కి అది వెళ్తూ ఉంటాం కదా. మన బడ్జెట్ వచ్చేసి 2000 అనుకున్నాము ఉదాహరణకండి, ఇది కూడా ఉదాహరణకే. ఒక 2000 ఎట్టి మనం ఒక డ్రెస్ తీసుకోవాలి అనుకున్నామండి. అలా కాకుండా అందులో సగం అంటే 1000 రూపాయలు పెట్టే డ్రెస్ తీసుకోవాలి, మిగిలిన 1000 రూపాయలు సేవ్ చేసుకోవాలన్నమాట. 1000 అవసరం లేదండి, 1500 ఎట్టి డ్రెస్ తీసుకున్నా 500 అయినా సేవ్ చేసుకోవచ్చు. వచ్చిన మనీ ఖర్చులకే సరిపోవట్లేదు, ఇక ఖర్చులను తగ్గించుకోవటం ఎలా అని చెప్పేసి అనుకుంటారండి. నిజమేనండి, వచ్చినటువంటి జీతము ఈ రోజుల్లో ఖర్చులకే సరిపోవట్లేదు. కానీ ఖర్చులను తగ్గించుకోవడం చాలా కష్టమనే చెప్పచ్చండి. కానీ ప్రయత్నిస్తే కొద్దో గొప్ప మరీ ఎక్కువేం తగ్గించుకోని అవసరం లేదండి. మనకి ఖర్చులు తగ్గించుకునే ఉంటాయి, తగ్గించుకోలేని ఉంటాయి. తగ్గించుకోలేనివి ఇంకా అవి ఎలాగా యథావిధాగానే ఉంటాయండి, ఇంకా మనం వాటిని ఏమీ మార్చలేము. కానీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా తగ్గించుకునే ఖర్చుల నుండి కొంత అమౌంట్ అయితే మనం సేవ్ చేయొచ్చండి. ఇప్పుడు 1000 రూపాయల వరకు మనం తగ్గించుకునే ఖర్చులున్నా కనీసం ఆ 1000 రూపాయల్లో 10 రూపాయలు, చాలా తక్కువే చెప్తున్నాను, 10 రూపాయలు మనం సేవ్ చేసుకున్నా సరే సేవ్ చేసినట్లే అవుతుంది కదా. ఇవాళ 10 రూపాయలు సేవ్ చేసినటువంటి మీరు కంపల్సరీ ఒక 100 రూపాయలైనా తర్వాత రోజు సేవ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఏదైనా సరే ఎవరికైనా స్టార్టింగ్ ప్రాబ్లం అంతేనండి. చిన్న చిన్న సేవింగ్స్ అలవాట్లు చేసుకుంటే మనకి మనమే ఖర్చులను చక్కగా అధిగమించవచ్చండి. చక్కగా సేవింగ్స్ నీట్గా ఎవరూ చెప్పనవసరం లేకుండానే మనకి మనమే మన ఖర్చులను పోను మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. కాకపోతే స్టార్టింగ్ ప్రాబ్లం అంటే అలవాటు చేసుకోవాలి, ఏదైనా అలవాటు చేసుకుంటేనే కదండి. మనకి తగ్గించుకునే ఖర్చులు ఉంటాయి, తగ్గించలేని ఖర్చులు కూడా ఉంటాయి కదా అని చెప్పేసి అన్నాను కదా అండి. ఉదాహరణకు మాత్రమేనండి ఇవన్నీ కూడాను. తగ్గించుకునే ఖర్చులు ఏముంటాయండి? షాపింగ్ ఖర్చులు ఉంటాయి, బయట ఫుడ్డు ఖర్చులు ఉంటాయి, కిరాణా సరుకులు ఉంటాయి. ఇప్పుడు కిరాణా సరుకులు కానీ వెళ్ళి ఓన్లీ కిరాణా సరుకులే తెస్తామండి? ఏ డీమార్ట్కి వెళ్తామండి? ఓన్లీ కిరాణా సామాన్లు వేసుకుని వస్తామా? లేదు కదండి. పక్కన మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఆఫర్స్లో ఉన్నాయి అని చెప్పేసి 1కి 10 సబ్బులు లేదా 1కి 2 షాంపూ బాటిల్స్ ఇలాంటివన్నీ కూడా మనము చక్కగా వేసుకుని వచ్చేస్తాము. ఏముంది, ఈ నెల కాకపోతే వచ్చే నెల అయినా సరే యూజ్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటామండి. కానీ తీరా ఆ షాంపూ బాటిల్ తెచ్చిన తర్వాత జుట్టు కాస్త ఊడొచ్చు. ఈ షాంపూకే జుట్టు ఊడిపోతుంది అని చెప్పేసి మనం బాటిల్ అయితే పక్కన పడేస్తూ ఉంటామండి. అప్పుడు మనం మనీ పరంగా లాస్ అయినట్టే కదండి. కాబట్టి మనకి ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో అనేది మనం తెలుసుకుని కిరాణా సామాన్ అనేది తెచ్చుకోవాలండి. ఇవన్నీ కూడా జస్ట్ ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను. తగ్గించుకోలేని ఖర్చులు ఉంటాయండి. రెంట్ కావచ్చు, వైఫై కావచ్చు, ఫోన్ రీఛార్జ్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు. మన అవసరాలు అంటే ఉదాహరణకి వాటర్ క్యాన్లు వేయించుకుంటున్నాం అనుకోండి, అది మన అవసరమే, దాన్ని మనం తగ్గించలేము. అలా తగ్గించుకోలేని ఖర్చులు కొన్ని ఉంటాయండి. ఇంకా అవి ఇంకా మన నీడ్స్ ఇంకా కంపల్సరీ అవసరమండి ఇంకా అవి. కాబట్టి అవి ఎలాగో మనం తగ్గించుకోలేము. కనీసం ఈ తగ్గించుకునే ఖర్చులలో నుండైనా సరే కొన్ని ఖర్చులను తగ్గించుకోగలగాలి. ఒకేసారి అన్నీ మార్చుకోవాలన్నా కష్టమేనండి. కాబట్టి కొంత కొంత ఈ నెల ఒక 50 రూపాయలు సేవ్ చేసి చూడండి. వచ్చే నెల 100 రూపాయలకు పెట్టుకోండి టార్గెట్. ఆ పై నెల ఇంకొక 50 పెంచుకుని 150 రూపాయలకి సేవ్ చేసి చూడండి. అప్పుడు ఆటోమేటిక్గా సేవింగ్స్ అలవాటు అవుతుందండి. చిన్న చిన్న సేవింగ్స్ అలవాటు చేసుకుంటేనే మనము మన ఖర్చులను అధిగమించి మనము మన సేవింగ్స్ పైన దృష్టి అయితే ఖచ్చితంగా పెట్టగలమండి. ఫస్ట్ అయితే మన దృష్టిని సేవింగ్స్ మీదకి మళ్లించగలగాలండి. అప్పుడైతేనే మనము చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. అప్పుడు మన దగ్గర ఎప్పుడైనా డబ్బులు లేనప్పుడు ఈ సేవింగ్సే యూజ్ అవుతాయండి. అప్పుడు ఇంకెలాంటి క్వశ్చన్స్ రావు కదండి, డబ్బులే లేనప్పుడు డబ్బుల్ని ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అనేసి. కాబట్టి ఉన్నప్పుడే మనీని సేవ్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఇవన్నీ మనకి ఎవరూ చెప్పరండి పనిగట్టుకుని. మనకు మనమే చక్కగా అలవాటు చేసుకోవాలండి. అందులోకి ఈ రోజుల్లో సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అందరికీ తెలిసిందేనండి. కాకపోతే ఎలా సేవింగ్స్ స్టార్ట్ చేయాలి అనే విషయం మాత్రమే తెలియదు. ఎందుకంటే డబ్బుల యొక్క ప్రాముఖ్యత ఈ రోజుల్లో తెలియని వాళ్ళు ఎవరూ లేరనే చెప్పచ్చండి. పైగా ఈ రోజుల్లో గుణాలను చూసి ఎవరూ కూడా గౌరవాన్ని ఇవ్వట్లేదు, ధనాన్ని చూసే గౌరవాన్ని ఇస్తున్నారండి. ఇది కూడా అందరికీ తెలిసిందే, కానీ ఎవరూ ఒప్పుకోరు కదండి. కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే, మనకి ఆదాయం వస్తున్నప్పుడే ఒక రూపాయి పక్కన పెట్టుకోగలిగితే ఆ రూపాయి మనల్ని డబ్బులు లేనప్పుడు ఖచ్చితంగా ఆదుకుంటుందండి. నిజానికి డబ్బుల యొక్క విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు అడిగినప్పుడే మనకి డబ్బు యొక్క విలువ ఖచ్చితంగా తెలుస్తుందండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.